రైతులంతా సోషల్ మీడియా వాడతారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా. అంటే వాళ్ళు వాడకున్నా సరే కానీ ఇన్ఫ్లుయెన్సెస్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటారు. సపోజ్ యూట్యూబర్స్ చాలా అయినాయి, ఆ? వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. ఆ? అవునంటారా కదంటారా?
చూస్తారు, అది కాదు పాయింట్. ఇప్పుడు రైతు వచ్చి నిలబడ్డది అయితే నిజం కదా?
ని- నిజం, ఇదైతే నిజం. నేను చెప్తున్నా, నేను కూడా నిలబడ్డా, నేను కూడా నిలబడ్డా.
యూరియా దొరకట్లేదు నిజమా కదా?
ఈవెన్ ప్రీవియస్ గవర్న
మీకు ఎన్ని బస్తాలు దొరికినాయి ఇప్పటివరకు?
నాకు నాలుగు నాలుగు బస్సులు దొరికినాయి. నాకు నాకు పది అవసరం అయితే నాలుగు దొరికినాయి.
ఎన్ని అవసరం మీకు నిజంగా? అది కొరత కాదా?
ప్రీ నేను కొడతా అని నేను చెప్తున్నా, ఖుద్దు చెప్తున్నా, కొడతా అనే చెప్తున్నా, ఆ, కొడతా అనే చెప్తున్నా.
దాని గురించే మాట్లాడుతున్నారు రైతులు.
పైనుంచి రాలేదు, వీళ్ళు ఏం చేయలేరు. ఆ, చేతిలో పైనుంచి ఉంటది. ఎందుకంటే ఒక ఇల్లు పెద్ద మనిషి ఉన్నప్పుడు పెద్ద మనిషి నుంచే రావాలి. మనం కింద వాళ్ళము పెత్తనం చేస్తా అంటే కుదరదు కదా.
మీకు ద- మీకైతే ఇది అవగాహన ఉంది కేంద్రం నుంచి రావాలనేది. చాలా మంది ఏమనుకుంటారు,
మనకు తెలియదు. మీరు మీరు చెప్పాలి అట్లాంటిది. మీరు మాత్రం ఇట్లా చెప్పకుండా గవర్నమెంట్ అయితే వ్యతిరేక ఖచ్చితంగా చూపిస్తున్నారు.
ఎవరు చూపిస్తున్నారు? ఇప్పుడు వాళ్ళు అడిగి చెప్పింది ఏంది, మాకు గత ప్రభుత్వము గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది ఎందుకోలేదు అంటున్నారు వాళ్ళు.
మీడియా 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 సోషల్ మీడియా అనేది చాలా ఎఫెక్టివ్ చూపిస్తుంది, చాలా ఎఫెక్టివ్ చూపిస్తుంది. అదైతే సోషల్ మీడియా అనేది చాలా ఎఫెక్టివ్ చూపిస్తుంది.